మేమైతే వినాయకుడి పూజ చాలా బాగా చేసామండి. పందిరి వేసాము, డెకరేషన్ చేసి మేమైతే వినాయకుడిని పెట్టాము. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మా వినాయకుడు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మా పిల్లలు పది మంది కలిసి వినాయకుడిని అయితే పెట్టారు. వాళ్ళ కోరిక మేరకు మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పూజలు వాళ్ళకి హెల్ప్ చేసాము. కొంతమందికి అన్నదానం అయితే చేసాము. మా శక్తి కొలది అయితే అన్నదానం అయితే చేసాము. ముందుగా వీడియో చూసే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసిన వాళ్ళు హైప్ చేయండి అండి. కొంతమందికి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా వీడియో అనేది. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా వినాయకుడు, మా డెకరేషన్ ఎలా ఉందో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి అండి. పూజలు అయితే చాలా బాగా చేసామండి. చాలా అయితే చాలా అనిపించింది మాకు. ఇప్పుడు మీకైతే పూజ చూపిస్తున్నాను భోజనాలకు ముందు.
సహకుటుంబానాం సహబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయమయాయురారోగ్యైశ్వర్యావృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫలపురుషా సిద్ధ్యర్థం ఇష్టకామ్య సంపూర్ణాయురారోగ్య భోగభాగ్యావృద్ధ్యర్థం సంపూర్ణ సకల దోష నివారణార్థం.
లడ్డు ఏలంపాట అయితే జరుగుతుందండి. ఇప్పుడు పూజ చేసిన వాళ్ళు మా ఏరియా కార్పొరేటర్ గారు చాలా బాగా సపోర్ట్ చేశారు మాకైతే. మేము పిలవగానే మా పందిరి దగ్గరకు వచ్చి చాలా బాగా సపోర్ట్ చేశారనమాట. లడ్డు వేలం పాట అయితే జరుగుతుంది. దీంట్లో మా వారు కూడా పాల్గొన్నారు. మేమే లడ్డు పాడాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కార్పొరేటర్ మేడం అయితే వస్తున్నారు. లక్కీ డిప్ రాసామండి. ఒక లడ్డు అయితే లక్కీ డిప్ రాసాము. మేడం చేత అయితే తీపిచ్చాము. లక్కీ డిప్పు ఒకరికైతే వచ్చింది. ఒక చిన్న లడ్డు అయితే పెట్టాము, హాఫ్ కేజీ లడ్డు. మేడం అయితే పిలవగానే మా పందిరికి వచ్చి మాకు బాగా హెల్ప్ చేశారు. మేడం చేతే లడ్డు తీపిచ్చాము. చాలా బాగా అనిపించింది మేడం మా పందిరి దగ్గరికి రావడం అనేది. పిల్లలందరూ చాలా హ్యాపీగా అయితే తీన్మార్ మోగిస్తూ డ్యాన్స్లు అయితే చేశారు. డ్యాన్స్ వీడియో కూడా మీకు ముందుగా పెడతామన్నమాట. భోజనాలు కూడా చాలా బాగా చేశాము. చాలా మందికి అయితే అన్నదానం చేశామన్నమాట. మీకైతే వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. చివరికైతే లడ్డు అయితే మేమే పాడాము. పిల్లల ఆనందం అయితే అస్సలు ఆగటం లేదండి. మేడం లక్కీ డిప్ తీస్తున్నారు. లక్కీ డిప్ తీసి వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది లక్కీ డిప్లో. పేరు, ఫోన్ నెంబరు అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అనౌన్స్మెంట్ చేస్తే అక్కడైతే వాళ్ళు లేరు. వాళ్ళకైతే ఫోన్ చేసి పిలిపించి లడ్డు అయితే వాళ్ళకి ఇచ్చామండి. మూడు లడ్డూలు పెట్టాము. రెండు లడ్డూలు అయితే పాటకు పెట్టాము. ఒక లడ్డు అయితే లక్కీ డిప్కి అనౌన్స్మెంట్ చేశాము. చాలా బాగా జరిగింది. తర్వాత ఊరేగింపు అనేది కొంచెం బాధాకరమైంది. అప్పుడే వినాయకుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నారా అన్న బాధ అనిపించింది. ఊరేగింపుకైతే వినాయకుడిని అయితే రెడీ చేసాము. మీకు ఎలా అనిపించిందో మా డెకరేషన్ కామెంట్ చేయండి. పిల్లలైతే డ్యాన్స్ చేస్తున్నారు.
మా బుడ్డోడు ఆనందానికి అదుపులు లేకుండా పోయినాయి. ఇవైతే ఫ్లవర్స్ అంటండి. చాలా బాగా వచ్చినాయి. చాలా లుక్ కనిపించింది దేవుడు. కాకపోతే దేవుడిని నిమజ్జనం చేస్తున్నాం అనొక్క బాధ మాత్రం అలానే ఉండిపోయిందండి. అప్పుడే వచ్చాడు, అప్పుడే వెళ్ళిపోయారు. చూసారు కదా ఎంత బాగుందనండి డెకరేషన్ అయితే. వీడియో కన్నా ఇంకా రియల్గా చూస్తే చాలా బాగుంది. ఇది ఫైర్ అండి. పిల్లలు చాలా సరదాగా అయితే ఉన్నారు. మేము లడ్డూ పాడతాం, పిల్లలు చాలా బాగా అనిపించింది. చాలా బాగా ఒక గంట సేపు అయితే డ్యాన్స్ చేశారు. తర్వాత అయితే ఇంకా ఊరేగింపు అనేది స్టార్ట్ చేశాము. దీంట్లో భాగంగా మా చిట్టోడు కూడా అస్సలు ఆనందం మామూలుగా లేదండి. ఎట్టకేలకు నిమజ్జనం అయితే అయిపోయిందండి. Thank you for watching.